హాయ్ అండి, నాగార్జున సార్ ఈరోజు నిజంగానే మాస్ లాగానే ఉన్నారు కదా, మాస్ లాగానే ఎలివేషన్ కూడా ఇచ్చారు. ఒక్కొక్కరిని ఎక్కడ దింపాలో రాడ్లు అక్కడ దింపారనే అనిపిస్తుంది. ఎందుకంటే భరణి గారికి అయితే చాలా సీరియస్గానే వేసుకున్నారు. బంధాల భరణి అని చెప్పేసి అన్నారంట. తర్వాత యుఎస్ నుంచి ఒక అమ్మాయిని తెప్పించారు అనుకుంటా, ఆవిడ చేత నీ గురించి బయట యుఎస్ఏ నుంచి వచ్చి నీ గురించి అభిప్రాయం చెప్తుంది అని చెప్పేసి చాలా చక్కగా కోటింగ్ అనేది ఇప్పించారండి. ఆవిడ కరెక్ట్గానే చెప్పింది, మీరు బంధాల మధ్య ఉన్నారు, మిమ్మల్ని మేము అసలు బిగ్ బాస్ హౌస్లోనే చూడాలని అనిపించటం లేదు అని అనేసరికి భరణి గారి మొహం ఎలా అయిపోయిందంటే అలా అయింది. తరువాత ఏంటంటే తనూజాని, ఏంటమ్మా బెడ్ టాస్క్లో హాయిగా చక్కగా చీర నలగకుండా కూర్చున్నావు, ఏంటంత ధైర్యం అంటే నేను ఎవరూ తీయరని చెప్పేసా, భరణి నాన్న తీయరు, తర్వాత కళ్యాణ్ తీయడు, డెమో కూడా ఎవరు తీయరని చెప్పేసి చక్కగా కూర్చుని అప్పటికే సంజనా గారు నీకు చెప్తూనే ఉన్నారు ఫైట్ చేయండి ఫైట్ చేయండి, అయినా నువ్వు ఫైట్ చేయలేదు అని చెప్పి అంటూ భరణి గారికి మంచి కోటింగ్ అయితే ఇప్పించారు. అదేంటంటే ఏమయ్యా మాట్లాడుతూ మాట్లాడుతూ శ్రీజాని ఒక్కసారి ఇసిరి పరేసావు కదా అని అంటే సారీ సార్ అన్నాడు. చేసిందంతా చేసేసి తర్వాత సారీ చెప్పడం కాదు అని చెప్పేసి కొంచెం గట్టిగానే అన్నారు. తరువాత ఒక వీడియో ప్లే చేశారు, అది ఏమిటో తెలుసా? డెమో అండ్ భరణి గారు ఇద్దరు బెడ్ మీద నుంచి కింద పడతారు కదా, పడినప్పుడు ఫస్ట్ ఎవరు పడతారు? భరణినే కదా పడతారు. భరణి గారికి కూడా తెలుసు, అయినా సరే ఏమీ మాట్లాడకుండా ఉన్నారు. సారీ సార్ నాకు తెలుసు అని చెప్పాను. సారీ చెప్పడం కాదు, నీకు తెలుసు అన్నప్పుడు అప్పుడు చెప్పాలి కానీ ఇప్పుడు చెప్పడం ఏంటి, నీ వల్ల డెమో లాస్ అయ్యాడు కదా ఆట అనేది. ఎందుకంటే డెమో అక్కడ ఉంటే రీతుని కాపాడతాడు, అందుకని రీతుని తీసేయాలి అని చెప్పేసే కదా ఫ్లోరా నువ్వు చేసావు అని చెప్పేసి ఫ్లోరా గారికి కూడా మంచి కోటింగ్ అయితే ఇచ్చారు. అప్పుడు ఫ్లోరా అంటుంది ఏమిటంటే, సార్ స్ట్రాటజీ అప్లై చేయొచ్చు అన్నారు కదా, అందుకే నా స్ట్రాటజీస్తో నేను డెమోని అవుట్ చేశాను, ఇదెక్కడదమ్మా సంచాలకు ఎవడైనా స్ట్రాటజీలు అప్లై చేస్తారా అని చెప్పి అన్నారట నాగార్జున సార్. తరువాత రాముకి రాము ఉన్నాడు కదా, రాముకి కెప్టెన్సీ కోసం చాలా మంచిగా ఎప్రిషియేట్ అయితే చేశారంటండి. తరువాత డెమోకి రాముకి ఇద్దరికి మళ్ళీ ఫుల్గా కోటింగ్ వేశారంటే ఏంటంటే సంచాలకులుగా మీరు ఫెయిల్ అయ్యారు, ఆ బెలూన్ టాస్క్లో మీరేం చేశారు అని చెప్పేసి తర్వాత రీతుకి కూడా మంచి కోటింగ్ ఇచ్చారు. రీతు ఏమంటుందంటే, సార్ నాకు తెలియదు పక్క నుంచి పడేశాను, నీ వలన పూర్తిగా గేమ్ అంతా స్పాయిల్ అయిపోయింది, నిన్ను చూసి అందరూ ఆ విధంగా ఆడారు అంటే అక్కడ ఇమాన్యుల్ లేచి అంటాడు, మీకు ఎలా కావాలంటే అలాగే ఆడుకోమన్నానండి నేను అని చెప్పేసి అన్నాడు. అప్పుడు ఏమన్నాడు, అది వాళ్ళ స్ట్రాటజీ, అది అలా వాడుకుంటున్నారు, ఆడుకుంటే ఆడుకోనివ్వు అని చెప్పేసి అని అన్నాడు అన్నాడు కదా. అప్పుడు శ్రీజ అడిగితే శ్రీజ వలన ఆటంతా పాడైపోయిందని కూడా అని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఎవరంటే సంచాలకులైన రాముకి ప్లస్ దీనికి కూడా. తర్వాత ఫ్లోరా గారికి ఇంకో కోటింగ్ కూడా ఇచ్చారు. సుమన్ శెట్టిది వీడియో ప్లే చేసి ఎక్కడమ్మా తగిలింది చెప్పు అని చెప్పేసి అన్నారంటే, ఆయన ఉన్నది నాలుగు నాలుగున్నర అడుగులు, ఈ నాలుగు నాలుగున్నర అడుగులకి కాళ్ళు చేతులు ఎక్కడైనా తగులుతాయా? లేదు కదా. అందుకని చెప్పేసి ఫ్లోరా గారికి అక్కడ కూడా మంచి కోటింగ్ అయితే ఇవ్వడం జరిగింది.
ఈ కోటింగ్ ఇవ్వడం కూడా అవసరమే, ఎందుకంటే ఈరోజు ఫ్లోరా గారు ఎలిమినేట్ అయిపోయారు అని ninety nine point nine percent సమాచారము. తరువాత సెకండ్ ఎవరు ఎలిమినేట్ అయ్యారు అంటే చాలా వరకు సుమన్ శెట్టి వెళ్ళిపోయే అవకాశం ఉందని చెప్పేసి, అది కూడా వైల్డ్ కార్డ్స్ వచ్చి చేస్తారని చెప్పేసి అందింది. ఇప్పుడు నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు ఏం చేయాలి, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.